చోట్ల కొన్ని సీట్లు మార్చాల్సి రావచ్చు.
హ్మ్.
కాపులు ఉన్న ఏరియాలో బీసీలకు ఇవ్వచ్చు.
హ్మ్.
అప్పుడు అంటే రెండో క్యాస్ట్ని ఇతను కుల సమీకరణాల్లో వీరముదురు,
హ్మ్. హ్మ్.
తెగించే తత్వం అన్నాడు.
హ్మ్.
మనకి భారతదేశంలో నరేంద్ర మోడీ, జైశంకరు, అజిత్ దోవల్ వచ్చాక డిఫెన్స్లో కాకుండా అఫెన్సివ్ స్టెప్స్ తీసుకుంటారు అంతర్జాతీయ పరిణామాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇతను రాజకీయం అఫెన్సివ్గా ఉంటుంది.
హ్మ్.
ఎవడన్నా పాదయాత్ర చేస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాకినాడ దగ్గరికి వెళ్ళి పర్టికులర్గా అదేది కాపులు బలంగా ఉన్నటువంటి అదేది పిఠాపురమా ఎక్కడ కాపులకి రిజర్వేషన్ ఇవ్వనని ఇతని సొంత ఏరియాలోనే కదా చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ముద్రగడ సొంత ఏరియాకి వెళ్ళి కాపులకి ఇవ్వడం సాధ్యం కాదు, అది నా చేతుల్లో లేదని చెప్పేసింది ఎవరు?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే జగన్మోహన్ రెడ్డి కదా.
హ్మ్.
ఎందుకని బీసీలను ఎట్ట తెచ్చాడు?
హ్మ్.
ఆ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక బీసీ రాజమండ్రి ఎంపీ అవుతాడని ఎవడన్నా అనుకున్నారా?
హ్మ్.
మార్గాని భరత్.
మార్గాని భరత్. హ్మ్.
లేకపోతే వైజాగ్లో అట్లా సాధ్యమవుతుంది అనుకున్నారా?
హ్మ్.
ఎవరికి తెలియనటువంటి వ్యక్తి సాధ్యం అన్నటువంటిది.
హ్మ్.
ప్రాక్టికల్గా కుల సమీకరణాల్ని తెగించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చేశాడు అతను.
హ్మ్.
లేకపోతే మాధవ్ ఎట్లా అవుతాడు?
హ్మ్. అవును.
ఏ విధంగా వస్తాడు మాధవ్?
అనంతపురం, హిందూపురం. హ్మ్. హ్మ్.
అనేక చోట్ల కుల సమీకరణాలు, అధికారంలోకి వచ్చే కుల సమీకరణాలు వదిలేయలే, ఇంకా డీప్గా వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుల సమీకరణాలు దీన్నే ఇవాళ మనం తెలుగు భాషలో కుల సమీకరణం అంటాం, వీళ్ళు రాజకీయ భాషలో సోషల్ ఇంజనీరింగ్ అంటారు.
హ్మ్.
బీజేపీ ఉత్తరాదిలో చేసింది సోషల్ ఇంజనీరింగే. అదే సోషల్ ఇంజనీరింగ్ని పర్ఫెక్ట్గా ఎట్లా చేశాడు? మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, ప్రతి దాంట్లో ఏ కులపు వాళ్ళు హెడ్ పొజిషన్లో ఉన్నారు ఆ నియోజకవర్గంలో ఆ ప్రదేశంలో సెకండ్ హయ్యెస్ట్ ఉన్న కులపు వాళ్ళకి సెకండ్ పోస్టు, థర్డ్ హయ్యెస్ట్ ఉన్న వాళ్ళకి థర్డ్ పోస్టు, అవసరమైతే డిప్యూటీ మేయర్ 2 పెట్టాడు.
హ్మ్.
ఇట్లాగా దాంతోపాటుగా బీసీ ఎస్సీ ఎస్టీలని ప్రతి కార్పొరేషన్